కాలం నాలుగవ యుగం అంటే kaliyugam అని మనందరికీ తెలుసు. kaliyugam గురించి హిందూ శాస్త్రాల్లో చాలా విషయాలు చెప్పబడి ఉన్నాయి. వాటి ప్రకారం kaliyugam చివరికి వస్తున్న కొద్దీ భూమి మీద ధర్మం అంతరించిపోతుంది. మనుషుల ఆయుష్ తక్కువ అవుతుంది. మనిషి స్వార్థపరుడిగా మారుతాడు. చివరకు భగవాన్ మహావిష్ణువు కల్కి రూపంలో వచ్చి ధర్మాన్ని పునరుద్ధరిస్తాడు. కలియుగానికి సంబంధించి ముందుగానే భగవద్గీతలో చెప్పారు. అవన్నీ ఇప్పుడు నిజాలవుతున్నాయి. ఈ వీడియోలో మహాభారతంలో కలియుగానికి సంబంధించిన విషయాలు, అలా ఇప్పుడు నిజమవుతున్నవి ఏంటో మనం తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our today's episode. చాలా మంది మహాభారతాన్ని కౌరవులకు పాండవులకు మధ్య జరిగిన యుద్ధంగా మాత్రమే తెలుసుకుంటారు. నిజానికి మహాభారతంలో దీని గురించి మాత్రమే కాకుండా ఇంకా ఎన్నో విషయాల గురించి కూడా చెప్పారు. అవి మనిషి తన జీవన విధానంలో అనుసరిస్తే అతనికి సంపూర్ణ విజ్ఞానం లభిస్తుంది. ఆ విషయాల్లో ఒకటి kaliyugam. దీని గురించి మహాభారతంలో విస్తారంగా చెప్పారు. దాని అనుసారం హస్తినాపురం రాజ్యసభలో పాండవులు కౌరవుల చేతిలో జూదంలో సర్వం ఓడిపోయి వనవాసానికి వెళుతున్న సమయంలో యుధిష్ఠిరుడు భగవాన్ శ్రీకృష్ణుని అడుగుతాడు, హే వాసుదేవ, ద్వాపరయుగం అంతమైపోతుందని మీకు తెలుసు. మా సోదరులందరూ ఒక విషయం తెలుసుకోవాలనుకుంటున్నారు. అదేంటంటే ఈ ద్వాపరయుగం తర్వాత వచ్చే యుగం అంటే kaliyugam ఎలా ఉంటుంది, ఆ సమయంలో మనుషులు ఎలా ఉంటారు అని అడిగాడు. ధర్మరాజు అడిగిన ఈ ప్రశ్న విని భగవాన్ శ్రీకృష్ణుడు చిన్నగా నవ్వి, యుధిష్ఠిర, మొదట మీరందరూ నేను చెప్పినట్టు వనవాసానికి వెళ్ళండి. అక్కడ మీకు ఏది కనిపించినా సరే వచ్చి నాకు చెప్పండి. తర్వాత నేను మీకు సరైన సమాధానం చెప్పగలను అని చెప్తాడు. ఆ తర్వాత పంచపాండవులు శ్రీకృష్ణుడి ఆదేశం ప్రకారం వనవాసానికి వెళ్తారు. పంచపాండవులు అక్కడికి చేరుకోగానే అక్కడ చూసిన వాటికి ఆశ్చర్యపోతారు. సాయంత్రానికి తిరిగి వచ్చి పంచపాండవులు ఒకరి తర్వాత ఒకరు ఏం చూశారో శ్రీకృష్ణుడికి చెప్తారు. మహాభారతంలో వర్ణించిన ప్రకారం పంచపాండవులు సాయంత్రానికి వనం నుండి తిరిగి వచ్చాక శ్రీకృష్ణుడితో మొదట ధర్మరాజు చెప్తాడు, హే నారాయణ, మీరు చెప్పినట్టుగా మా సోదరులం వనంలోకి వెళ్ళగానే వేర్వేరు దశలకు వెళ్లిపోయాం. అక్కడ నేను రెండు తొండాలు గల ఏనుగును చూశాను. నేనా చూసి ఆశ్చర్యపోయాను. ఏనుగుకు ఎలా రెండు తొండాలు ఉంటాయి అని నాకు అర్థం కాలేదు. అందుకని రెండు తొండాలు గల ఏనుగుకి అర్థమేంటో వివరించండి, దీనికి కలియుగంలో అర్థమేమిటి అని అడగ్గా దీనికి శ్రీకృష్ణుడు బదులుగా, ఓపిగ్గా ఉండు, మొదట నేను అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు వాళ్ళు వనంలో ఏం చూశారో అడుగుతాను. తర్వాత అర్జునుడు శ్రీకృష్ణుడితో చెప్తాడు, వాసుదేవ, నేను అడవిలో ఒక పక్షిని చూశాను. దాని రెక్కల మీద వేదాలు రచించి ఉన్నాయి. కాని అది జంతు మాంసం తింటోంది. తర్వాత భీముడు శ్రీకృష్ణుడితో చెప్తాడు, హే కృష్ణ, ఒక ఆవు తన బిడ్డకు జన్మనిస్తుంది. కాని తన బిడ్డను రక్తం వచ్చేలా నాకడం చేసింది. నేనా చూసి ఆశ్చర్యపోయాను. అసలు ఒక తల్లి తన బిడ్డతో అలా ఎలా ప్రవర్తించగలుగుతుంది? ఆ తర్వాత శ్రీకృష్ణుడు సహదేవుని వైపు చూసి సహదేవునితో అంటాడు, సహదేవ, వనంలో నువ్వేం చూశావు?
అప్పుడు సహదేవుడు శ్రీకృష్ణుడితో చెప్తాడు, వాసుదేవ, నేను వనంలో ఒకే చోట ఆరు బావులు ఉండడం చూశాను. చుట్టూ ఉన్న బావుల్లో నీరుంది, కానీ మధ్యలో ఉన్న బావిలో నీరు లేదు. మధ్యలో ఉన్న బావి చాలా లోతుగా ఉంది, అయినా అందులో నీరు లేదు. ఇది చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. తర్వాత నకులుడు చెప్తాడు, నారాయణ, నేను వనంలో తిరుగుతూ ఉండగా ఒక కొండపై నుండి పెద్ద రాయి దొర్లుకుంటూ రావడం చూశాను. దారిలో ఉన్న చెట్లను పడేస్తూ కిందుకొస్తోంది. కాని ఎంత పెద్ద చెట్టు అయినా ఆ విశాలమైన రాయిని ఆపలేకపోయింది. కాని చివరికి ఒక చిన్న మొక్కను తాకి ఆగిపోయింది. ఈ విధంగా పాండవులందరూ తాము వనంలో చూసింది చెప్పగా దానికి శ్రీకృష్ణుడు నవ్వి మొదట ధర్మరాజుతో, హే ధర్మరాజా, మీరు రెండు తొండాలు గల ఏనుగును చూశానని చెప్పారు. దానికి అర్థం ఏంటంటే కలియుగంలో ఉండే మనుషులు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. కలియుగంలో పాలకుడు ప్రజలకు అన్ని రకాలుగా చెప్తాడు. అతని మనసులో ఒకటి ఉంటుంది, బయటకు వేరొకటి ఉంటుంది. అంటే కలియుగంలో పాలకులకు ప్రజలంటే ఏ పట్టింపు ఉండదు. వాళ్ళు రాజ్యమేళడానికి మాత్రమే ఉంటారు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు అర్జునుడితో, ధనుంజయ, నువ్వు చెప్పినట్టు ఒక పక్షి పైన వేదాలు రచించి ఉన్నాయి, కానీ అది చనిపోయిన జంతువు మాంసం తింటూ ఉంది. అంటే దానర్థం కలియుగంలో కలియుగంలో కొందరు జ్ఞానులు ధ్యానులు అని పిలువబడతారు, కానీ వాళ్ళు అసురులుగా ఉంటారు. ఇలాంటి వారు పండితులు విద్వాంసులు అని పిలువబడతారు. కానీ వారి మనసులో మాత్రం ఎవరైనా చనిపోవాలి, వారి సంపద మొత్తం తనదే కావాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అంటే కలియుగంలో మనుషులు ఎంత జ్ఞానులైనా కూడా వాళ్ళు దురాశపరులై ఉంటారు. కలియుగంలో ప్రతి జాతి ధర్మం పదవిలో కూర్చున్న వాళ్ళు ఆ పదవి నుండి ఎప్పుడు దిగుతారా, తామెప్పుడు కూర్చోవాలని చూస్తారు. కలియుగంలో ఇలాంటి వారే ఎక్కువగా ఉంటారు. లక్షల్లో ఒకడు మంచి మనిషి ఉండొచ్చు. అర్జునుడి తర్వాత శ్రీకృష్ణుడు భీముడితో చెప్తాడు, భీమా, నువ్వు చెప్పినట్టు ఒక ఆవు తన బిడ్డను రక్తం వచ్చేలా నాకుతోంది. దానర్థం కలియుగంలో తల్లి తన సంతానం మీద చాలా ప్రేమను చూపించడం వల్ల ఆ బిడ్డ సొంతంగా అభివృద్ధి చెందే అవకాశం ఉండదు. ఈ కారణంగా మాయామోహంలో పడిపోయి నాశనమవుతారు. ఇంతేకాకుండా ఒక కుటుంబంలోని వ్యక్తి ఇల్లు విడిచి సన్యాసి అయితే వేల సంఖ్యలో అతని దర్శనం చేసుకుంటారు. అదే తన బిడ్డ సన్యాసి అయితే నా బిడ్డకేమవుతుందో అని ఏడుస్తూ ఉంటారు. ఈ కుటుంబ చక్ర మాయలో పడి తన జీవితం నాశనమవుతుంది. చివరికి ఒక అనాథలా చనిపోతాడు. తర్వాత శ్రీకృష్ణుడు సహదేవుడితో అంటాడు, నువ్వు నిండుగా ఉన్న ఐదు బావుల మధ్యలో ఉన్న ఒక ఖాళీ బావిని చూశానని చెప్పావు. దానికి అర్థం కలియుగంలో ధనికులు తమ పిల్లల వివాహానికి, భవనాలకు, విలాసవంతమైన జీవనానికి లక్షలు కోట్లు ఖర్చు చేస్తారు. కానీ అతని చుట్టుపక్కల ఎవరైనా ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉంటే వారికి మాత్రం ఏ సహాయం చేయరు.
చివరికి వాళ్ల రక్త సంబంధీకులు ఆకలితో చనిపోతున్నా చూస్తూ ఉండిపోతారు. వాళ్ళు తాగడానికి తినడానికి డబ్బు ఎగరేస్తారు, కానీ ఎవరివైనా కన్నీళ్లు తుడవడానికి మాత్రం ముందుకురారు. అంటే కలియుగంలో తినుబండారాలు ఉన్నా ఆకలితో చేస్తారు. ముందు విలాసవంతమైన భవనాలు ఉన్నా పక్కనే ఉన్న గుడిసెలో ఆకలితో చేస్తారు. ఒకే చోట ఇలా అసమానతలు ఉంటాయి. అవి గరిష్ట స్థాయిలో ఉంటాయి. తర్వాత శ్రీకృష్ణుడు నకులుడితో అంటాడు, నకుల, నువ్వు చెప్పినట్టు ఒక పెద్ద రాయి కొండపై నుండి దొర్లుకుంటూ దారిలో పెద్ద పెద్ద చెట్లను పడేస్తూ వచ్చి చిన్న మొక్కను తాకి ఆగింది అన్నావు. దానర్థం కలియుగంలో మనిషి మనసు పతనమవుతుంది. అలాంటి సమయంలో మనిషి జీవితం ధనంతో ఆగదు, పదవితో ఆగదు. కానీ హరినామం అనే చిన్న బోధన వల్ల మనిషి పతనం ఆగిపోతుంది. అంటే అర్థం, మనిషి కలియుగంలో ధనం మీద వ్యామోహాన్ని విడిచి హరినామ స్మరణ చేస్తే అతనికి ఎలాంటి కష్టం కలగదు. అతని మరణం తర్వాత పరమేశ్వరుడి చరణాల దగ్గర, అంటే నా చరణాల దగ్గర స్థానం దొరుకుతుంది. శ్రీకృష్ణుడు చెప్పిన విషయాలన్నీ నేడు నిజంగానే జరుగుతున్నాయి. అందుకే కలియుగంలో మనుషులకు కావాల్సింది ధర్మాన్ని పాటించ.